చెప్పేస్తే సరిపోతుంది. గౌరవనీయులు ఇరిగేషన్ శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, రెవెన్యూ మంత్రి శ్రీనివాసరెడ్డి గారు, ప్రియమైన పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, జిల్లా అధికారులు, మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఇది 97-98లో దుమ్మగూడెం ప్రాజెక్టుగా దీన్ని నామకరణం చేసి కార్యక్రమం తీసుకున్నాం. తర్వాత వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో దుమ్మగూడెం ప్రాజెక్ట్ని ఇందిరాసాగర్గా, రాజీవ్ సాగర్గా రెండు నామకరణాలు చేసి ఆయన గారు శాంక్షన్ ఇచ్చి దానికి కావలసినటువంటి కార్యక్రమాలు ఆ ప్రభుత్వంలో మొదలైనవి. దానికి కావలసినటువంటి మోటార్లు, పైపులు దిగుమతి చేసుకున్నారు. కానీ ల్యాండ్ ఎక్విజిషన్ కానీ మిగతా కార్యక్రమాలు లేకపోవటం వల్ల మళ్ళీ వచ్చినటువంటి ప్రభుత్వం ఆనాడు సీతారామ ప్రాజెక్టుగా రాజీవ్ సాగర్ అలైన్మెంట్తో పాటు దాన్ని డిసైడ్ చేయటం జరిగింది. రోళ్లపాడుని బ్యాలెన్స్ రిజర్వాయర్ చేసి రాజీవ్ సాగర్ అలైన్మెంట్లోనే వైల్డ్ లైఫ్ని తప్పించి అక్కడ తీసుకొచ్చి రోళ్లపాడు లిఫ్ట్ చేసి అక్కడ నుంచి బయ్యారం పెద్ద చెరువుకు లిఫ్ట్ చేసి పెద్ద మొత్తంలో గిరిజన ప్రాంతం మొత్తానికి ఆయకట్టు వచ్చేటట్టుగా దీన్ని ఫైనల్ చేశాము. సబ్సిక్వెంట్గా మొన్నటి టర్మ్లో ఆ డిజైన్ని మళ్ళీ మార్చి సాంకేతిక కారణాలు చెప్పారు, లేదు ఇంకా కొన్ని క్లియరెన్సుల కోసం చెప్పారు. ఈ రకంగా దీన్ని ఫైనల్ చేసి లిఫ్ట్లన్నీ కూడా పూర్తయినాయి. కాబట్టి దీన్ని ఎట్లాకట్లా ఈ ప్రభుత్వం భారమైనా, కష్టమైనా, నష్టమైనా దీన్ని ఉపయోగంలోకి తీసుకురావటానికి ఏం చేయాలి అని చెప్తే ఇమ్మీడియట్గా కెనాల్ పూర్తయిన కాడికి లింక్ కెనాల్ తీసుకొని వైరా ప్రాజెక్టులో వేసి అక్కడి నుంచైనా సాగర్ ఆయకట్టు రాకపోతే నీళ్లు వదులుకోవచ్చు. తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పినట్లుగా ఈ లోపుగా హెడ్ వర్క్స్ నుంచి థర్డ్ పంప్ వరకు ఎక్కడైతే మీకు డిస్ట్రిబ్యూటరీ సిస్టానికి అవకాశం ఉందో, మీరు ఆయకట్టు డిజైన్ చేసి ఉన్నారో దానికి డిస్ట్రిబ్యూటరీ సిస్టానికి టెండర్లు పిలిస్తే ఈ మధ్య భూభాగంలో కూడా కొంత వస్తుంది. అదేవిధంగా కొత్తగూడెం నియోజకవర్గంలో కూడా తక్కువ ఆయకట్టు ఉంది. ఇందాక రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పినట్టుగా హెడ్ వర్క్స్లో, లిఫ్ట్ ఇరిగేషన్స్లో పెద్ద ఆయకట్టు రాదు. అయినా సరే సింగభూపాలం కానీ ఇంకా అక్కడ ఉన్నటువంటి పంట వేసుకోగలిగినటువంటి భూములకి ఏ అవకాశం ఉన్నా దాన్ని కూడా రీసర్వే చేసి దాన్ని కూడా కొద్దిగా పరిశీలన చేసుకొని ఇంకా ఎక్కువ ఆయకట్టు ఆ ప్రాంతంలో వచ్చేటట్టుగా ఫారెస్ట్లో మనం ఆయకట్టు తీసుకోలేం కానీ ఇంకా మిగిలినటువంటి ఇప్పుడు వరి పొలాలు ఉన్నాయి, చెరువులు ఉన్నాటికి ఎక్కడికైతే తీసుకెళ్ళగలుగుతామో ఈ నీళ్ళని కొత్తగూడెం నియోజకవర్గంలో కూడా తీసుకెళ్ళాలి. దాని తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పినటువంటి 2 టన్నెల్స్ని టార్గెట్ పెట్టుకొని జూలూరుపాడుకి ఇమ్మీడియట్గా మీరు డిసిషన్ తీసుకొని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇవ్వాలి. అది 2 కిలోమీటర్ టన్నెల్. అది అయిన తర్వాత 10 కిలోమీటర్ల ఫారెస్ట్ క్లియరెన్స్ ఉంది పాలేరుకి వెళ్ళాలంటే. పాలేరు థర్డ్ టన్నెల్, సత్తుపల్లి ట్రంక్లో ఒక టన్నెల్ ఉంది. ఇది సత్తుపల్లి ట్రంక్ 1 ఇయర్లో పూర్తి చేయొచ్చు అని చెప్పారు నాకు. దానికి ల్యాండ్ ఎక్విజిషన్ కొద్దిగా అమౌంట్ ఉంది. ఆ అమౌంట్ ఇస్తే సత్తుపల్లిలో ఎక్కువ ఆయకట్టు వస్తుంది. రెడ్డి గారు లక్షకి పైన వస్తుంది, 1,50,000 ఆ కొద్ది అమౌంట్కే వస్తుంది. ఆ టన్నెల్ పని జరుగుతుంది. సత్తుపల్లి ట్రంకు వైరా పూర్తి చేసుకుంటూనే మంత్రులు చెప్పినట్లుగా ఆ 2 టన్నెల్స్ని కూడా పూర్తి చేసుకొని ఫారెస్ట్ క్లియరెన్స్ తెచ్చుకోగలిగితే ఇమ్మీడియట్గా ఫైనాన్స్ మినిస్టర్ గారి యొక్క ఆయన యొక్క దయ అనుకోండి, లేకపోతే దాష్టీకం అనుకోండి, ఏదో ఒకటి ఆయన ఎమ్మటెమ్మటే పైసలు ఇవ్వాలి. రెవెన్యూ మినిస్టర్ గారు ల్యాండ్ ఎక్విజిషన్ చేపియాలి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎగ్జిక్యూటివ్ చేయాలి. ఈ 3 జరిగితే నీళ్లు వస్తాయి. కాబట్టి దయచేసి ముగ్గురు వచ్చారు కాబట్టి తప్పకుండా ఈ ప్రాజెక్ట్ని ఎంత వీలైతే అంత, నా కోరిక గోదావరి జలాలు ఖమ్మంలో 10 లక్షల ఎకరాలకు రావాలని, 7 లక్షల ఎకరాలు సుమారు కొత్త ఆయకట్టు, 3 లక్షల దగ్గర దగ్గరగా 2.5 లక్షల ఎకరాలు సాగర్ ఆయకట్టుకి, అది స్టెబిలైజేషన్ మాత్రమే. కాబట్టి భద్రాచలం ఏరియాకి ప్రగళ్లపల్లి అని ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది, అదొక్కటి పెడితే దుమ్మగూడెంలో ఒక 30,000 ఎకరాలకి నీళ్లు వచ్చే అవకాశం ఉంది తాలిపేరు పైన. కాబట్టి.